ఈ రోజు మన ముందు కరీంనగర్ నుంచి సరిత గారి ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ పర్చేస్ చేశాక మేడం ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది ఫేస్ చేశారో ఈ రోజు తెలుసుకుందాం. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. హలో సరిత గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. బాగున్నా అండి.
Okay right. So H S W embroidery machine మీ లైఫ్లోకి వచ్చాక మీ లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉంది? హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ మిషన్ మీ లైఫ్ రాకముందు ఎలా ఉంది? ఒక్కసారి నాతో పాటు మా హెచ్ఎస్డబ్ల్యూ వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
ఓకే అండి. హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ చాలా బెటర్ అండి. చాలా మంచి ఓకే. నాకైతే చాలా వరకు దానికి ముందు నేను ఉషా మిషన్ ఉండేది నా దగ్గర. అది చిన్న machine Usha five fifty M B. దాంతో వరకు చాలా ఇబ్బంది పడేదాన్నండి. చాలా అంటే చాలా ఇబ్బంది పడి నాకు తెలియదు అసలు అప్పుడు ఇక్కడ ఇది ఉంటుందని. నేను యూట్యూబ్లో వీడియోస్ చూశాను. యూట్యూబ్లో వీడియోస్ చూడడం జరిగింది. చాలా చూస్తే నాకు హెచ్ఎస్డబ్ల్యూ అందులో బెటర్ అనిపించింది.
సో సరిత గారు, మీరు ఇంతకుముందు ఉషా మిషన్ పర్చేస్ చేశారు. సో వాటి ఎక్స్పీరియన్స్ మాతో చెప్పారు కదా. లైక్ ఇప్పుడు బయట ఎంబ్రాయిడరీ మిషన్స్ చాలా ఉన్నాయి. సో ఇన్ని ఎంబ్రాయిడరీ మిషన్స్లో హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవాలని ఎలా అనిపించింది? అండ్ ఈ మిషన్ ఇన్ఫర్మేషన్ మీరు ఎలా కనుక్కున్నారు?
పెద్ద మిషన్ తీసుకుందామని యూట్యూబ్ సెర్చ్ చేసుకుంటున్నా. అందులో అందులో నాకు హెచ్ఎస్డబ్ల్యూ బెటర్ అనిపించింది. నేను ఇదే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ వీడియోస్ ఎక్కువ చూసేదాన్ని. ఇది అన్ని కంపెనీల కంటే నాకు ఇది బెటర్ అనిపించింది. ఇది చూసుకొని నేను ఇక్కడ మన కరీంనగర్లో ఉన్నారు ఇస్తారు అని నేను అన్నయ్య నెంబర్ తీసుకోవడం జరిగింది. దాంతో ఈ జరీ ఫినిషింగ్ ఇవన్నీ నీ బ్లౌజులు కూడా చాలా నీట్గా వస్తున్నాయి. అందులో చూశాను నేను. దానిలో కూడా పెడుతున్నారు కదా అని చూసి ఇదే తీసుకుందామని ఇక్కడ అన్నయ్యకు రమేష్ అన్నయ్యకు కాల్ చేయడం చేసి కాల్ చేసి తీసుకోవడం జరిగింది.
Right. So Tapan sir explanation ఎలా అనిపించింది మీకు వీడియోలో?
బాగుంది, మంచిగా ఓకే తీసుకుంటే చేసుకోగలుగుతాం అనే ధైర్యం కూడా నాకు వచ్చింది. వాళ్ళు చెప్తున్నా నాకు దానికి ముందు ఏంటంటే ఆపరేటింగ్ ఇబ్బంది అవుతుంది, అదొక్కదానికి నేను వన్ ఇయర్ వెయిట్ చేసిన. ఆపరేటింగ్ పెద్ద మిషన్ తీసుకుంటే ఆపరేటింగ్ చేయలేరు, అది సిస్టమ్ వర్క్ వచ్చి ఎక్కువ నాలెడ్జ్ చదువుకున్న వాళ్ళే చేయగలుగుతారు అది వర్క్ చేయలేనేమో నేనని అది అట్లా ఒక వన్ ఇయర్ చాలా భయపడ్డా. తర్వాత యూట్యూబ్ ఎక్కువ చూసిన తర్వాతనే చేయగలుగుతానని నమ్మకం కలిగి నేను మిషన్ తీసుకోవడం జరిగింది. దాంట్లోనే కొంచెం ధైర్యం వచ్చింది. తీసుకున్నా కూడా వర్క్ చాలా బాగా చేస్తున్నా. Okay, better.
Saritha గారు, మీరు మిషన్ పర్చేస్ చేసి ఎన్ని మంత్స్ అవుతుంది?
త్రీ మంత్స్ అవుతుందండి.
త్రీ మంత్స్ అవుతుంది. సో మిషన్ ఇన్స్టాలేషన్ అయినా డెమో క్లాసెస్ అయినా మీకు ఎలా అనిపించాయి?
ఓకే. చాలా నాకు అన్నయ్య ఒకేసారి అర్థమయ్యేటట్టు చెప్పిండు. ఒకటే రోజు చెప్పారు డెమో. నాకు ఏమున్నా చిన్న ఏది కానీ ఏదైనా ప్రాబ్లం ఏమైనా చేసినా తొందరగా ఇమ్మీడియట్లీ తను రెస్పాండ్ అవుతారు. అదొకటి బాగా. వీడియో కాల్ కానీ నార్మల్ కాల్ కానీ అక్కడ కంపెనీ నుండి కూడా నాకు వీడియో కాల్ రావడం జరుగుతుంది. చేస్తారు. ఎప్పుడు కానీ ఏది ప్రాబ్లం ఉన్నా తొందరగా రెస్పాండ్ అవుతారు.
సో డెమో మీకు అనేది చాలా బాగా నచ్చింది.
ఆ, చాలా బాగా నచ్చింది. ఒకేసారికి వచ్చేసింది. అర్థమయ్యేలా చెప్పిండ్రు అట్లా.
సరిత గారు, మీకు టెక్నికల్ సపోర్ట్ అయినా, మా హెడ్ ఆఫీస్ సపోర్ట్ అయినా, వీడియో కాల్ సపోర్ట్ అయినా మీకు ఎలా అనిపించింది? ఒక్కసారి మీ ఎక్స్పీరియన్స్ మా హెచ్ఎస్డబ్ల్యూ వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
ఓకే అండి. చాలా బాగున్నదండి. వీళ్ళు కానీ అక్కడ కంపెనీ తరపు నుండి కానీ తను ఏది కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నదంటే వీడియో కాల్ చేస్తే నా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తూ ఉన్నారు. ఏ ఎలాంటి నాకు ఇప్పటివరకు త్రీ మంత్స్ నుండి ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. వర్క్ కూడా బాగుంది. వాళ్ళ రెస్పాండ్ కూడా బాగుంది.
హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ ఎన్ని అవర్స్ వర్క్ చేస్తుంది?
నేను ఫిఫ్టీన్ డేస్ నుండి, ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ నుండి, అంతకుముందు మాత్రం డే అంతా ఫుల్ వర్క్ చేసిన. ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ నుండి డే నైట్ ఫుల్ చేస్తూనే ఉన్నా, ఖాళీ లేకుండా. ఒక డే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక వన్ అవర్ గ్యాప్ ఇస్తున్నా అంతే.
సో ట్వంటీ ఫోర్ అవర్స్లో వన్ అవర్ మాత్రమే గ్యాప్ ఇస్తున్నారు.
గ్యాప్ ఇస్తున్నా,
సో ఇన్ని అవర్స్ నడిచినా కూడా మిషన్ నుంచి మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు.
ప్రాబ్లం ఏం లేదు.
సరిత గారు, మీరు త్రీ మంత్స్ అవుతుంది అన్నారు కదా, సో మీరు ఈ త్రీ మంత్స్లో ఎన్ని వెరైటీ టైప్స్ ఆఫ్ డిజైన్స్ వేశారు?
ఒక సెవెంటీ ఎయిటీ వేసి ఉంటానండి.
Seventy eighty designs.
Designs వేసాను.
సో కొత్త డిజైన్స్ వేసేటప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది హెచ్ఎస్డబ్ల్యూ మిషన్తో?
ఆ, బాగుందండి. కొత్త డిజైను అది కొంచెం డిఫరెంట్ ఉన్నది చూసుకొని ఎంచుకొని అది డిజైన్ మరీ కొని వేస్తున్నా. అది బాగుంది. కస్టమర్స్ కూడా కొత్త డిజైన్స్ ఇంకా బాగున్నాయని అవే ఎక్కువ అడుగుతున్నారు.
రైట్, ఈ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ మీ లైఫ్లోకి వచ్చాక కొత్త కస్టమర్స్ ఇంక్రీస్ అయ్యారా?
అయ్యారండి, చాలా అయ్యారు. అందుకే ఫస్ట్ చిన్న మిషన్తో చేసిన వర్క్ అంటే ఇది చాలా నీట్గా ఉందని కస్టమర్స్ ఒకరికొకరు చెప్పుకుండా అట్లా నాకు కస్టమర్స్ కొత్త మంది కొత్తగా చాలామంది వస్తున్నారు ఇప్పుడు.
ఈ HSW embroidery machine ద్వారా మీరు మంత్లీ ఎంత ఎర్న్ చేస్తున్నారు?
ఓకే అండి. మంత్లీ అది ఈజీగా థర్టీ థౌజండ్ చేయొచ్చు. ఇక ఇప్పుడు పండగ కాబట్టి నాకు ఈ మంత్ ఎక్కువనే ఉంటుంది, ఫిఫ్టీ వరకు వస్తాయి అనుకుంటున్నాను.
సరిత గారు, ఈ మధ్య మీకు ఒక కొత్త విషయం అనేది తెలిసింది అనుకుంటాను, ఎందుకంటే మన హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ మిషన్లో థ్రెడ్స్ అనేటివి వచ్చాయి. సో ఆ కొత్త థ్రెడ్స్ మీరు ఎలా ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారు? ఒక్కసారి మాతో పాటు మా ప్రేక్షకులతో షేర్ చేసుకోండి.
థ్రెడ్స్ పాతవి చాలా ఇబ్బంది పెట్టేదండి. అవి మధ్య మధ్యలో డిజైన్ ఆగుతుంటే తెగడం, ఓకే థ్రెడ్ పెట్టడం, మళ్ళీ చాలా ఇబ్బంది అయ్యేది. పోగుల్లాగా వస్తుండేది అవి థ్రెడ్స్. ఈ హెచ్ఎస్డబ్ల్యూ థ్రెడ్స్ చాలా బాగున్నాయండి. తెగడం, ఇబ్బంది పెట్టడం ఏం ఇబ్బంది లేదు. మంచిగా అది నీట్గా వస్తుంది దారం కూడా.
సరిత గారు టెక్నికల్ సపోర్ట్ అయినా వీడియో కాల్ సపోర్ట్ అయినా మా హెడ్ ఆఫీస్ నుంచి మీకు చాలా బాగా అనిపించాయి కదా.
అవును.
సో ఈ HSW embroidery machine YouTube ద్వారా మీరు ఇన్ఫర్మేషన్ కనుక్కున్నారు. సో మీరు ఎక్కడ పర్చేస్ చేశారు ఒక్కసారి మా వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
ఫస్ట్ యూట్యూబ్లో నేను తపన్ గారి వీడియోస్ చూసానండి. తపన్ గారి వీడియోస్ చూస్తే నేను అందులో నాకు ఆపరేటింగ్ గురించి తను మొత్తం క్లియర్గా హిందీలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అది నాకు నేను చేయగలుగుతా అని నమ్మకం వచ్చింది. నాకు కొంచెం ఆపరేటింగ్ గురించి కొంచెం డౌట్ ఉండే. అట్లా నేను మళ్ళీ ఇక్కడ మన dealer Karimnagar district dealer Ramesh గారి నెంబరు తీసుకొని తనకు కాల్ చేయడం జరిగింది.
సో తపన్ సార్ ఇచ్చారు ఇక్కడ లోకల్ డీలర్.
తపన్ సార్ అందులో తీసుకొని నేను తనకు కాల్ చేసి ఈ నెంబరు రమేష్ గారి నెంబర్ తీసుకొని తనకు కాల్ చేయడం జరిగింది. కాల్ చేసి నేను మిషన్ తీసుకోవడం జరిగింది.
సో ఈ మిషన్ మాత్రం లేడీస్కి చాలా యూస్ఫుల్ అవుతుంది, చాలా అవుతుంది.
చాలా అండి, చాలా అవుతుంది.
సో మీకు ఎలా యూస్ఫుల్ అయింది అండ్ మీ ఎక్స్పీరియన్స్ ఏదైతుందో ఒక్కసారి మా వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
చాలా అండి. ఎందుకంటే మా ఆయనే సంపాదనకి నా నేను చేసే వర్క్తో కూడా తనకి కొంచెం హెల్పింగ్గా ఇంట్లో ఉంటుందని ఇద్దరికి బాగుందండి. ఓకే, మా ఆయన అంతగా నేను కూడా సంపాదిస్తున్నా అనే ఫీలింగ్ నాకు ఉంది ఇప్పుడు. నాకు కూడా కొంచెం మా చుట్టాలల్లో కానీ ఇంట్లో కానీ నాకు కొంచెం గుర్తింపు బాగుంది, వర్క్ చేస్తాంది సంపాదించగలుగుతుందని. ఈ మిషన్ ద్వారా నాకు కొంచెం ధైర్యం చాలా వచ్చిందండి. ఏదైనా చేయగలం మనం, లేడీస్ కూడా ఏదైనా చేయగలరు అని అనుకోవచ్చు. చదివితే దానికి సంబంధం లేదు. ఇది కొంచెం ఆపరేటింగ్ తెలుసు, ఈజీగా తెలిసిపోతుంది. అది చేస్తూ ఉంటే తెలుసుకుంటే ఏదైనా చేయొచ్చు.
హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ కొత్తగా పర్చేస్ చేసుకునే వాళ్ళకి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
తప్పకుండా అండి, తీసుకోవచ్చు అండి, ధైర్యం చేసి తీసుకోవచ్చు. ఎందుకంటే ఆ మిషన్ స్టార్ట్ చేసినా కూడా దాంతో ఏ ప్రాబ్లం రావట్లేదు. మనం ఆపరేటింగ్ చేసి వర్క్ డిజైన్ చేసి పెట్టేస్తే తన వర్క్ అది చేసుకుంటుంది, మనం వేరే వర్క్ కూడా చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ ఏది కానీ మనం ఏం ఇంకా వేరే పని అయినా ఏదైనా చేసుకోవచ్చు, భయపడకుండా తీసుకోవచ్చు మిషన్.
ఓకే సరిత గారు, ఈ ఇంటర్వ్యూ ద్వారా మీరు తపన్ సార్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? అలాగే మా హెచ్ఎస్డబ్ల్యూ వ్యూవర్స్తో కూడా షేర్ చేసుకోండి.
తపన్ గారికి చాలా thanks అండి. ఎందుకంటే మాలాంటి మధ్యతరగతి వాళ్ళ ఫ్యామిలీస్లలో ఎక్కువ చదువులు చదివి జాబులు చేసే బ్రతకాలి అనే అది లేకుండా ఇలాంటి మిషన్ కూడా హౌస్ వైఫ్లు కానీ చేయొచ్చు, చేసుకొని కూడా ఆదాయం సంపాదించుకునేది మిషన్ ద్వారాగా ఉంది కాబట్టి చాలా చాలా thanks అండి. అలాగే నన్ను చూసి కూడా మా ఫ్రెండ్స్ ఇద్దరు ఇప్పుడు మిషన్ తీసుకోవడానికి రెడీ అయ్యారండి, వాళ్ళు కూడా అడుగుతున్నారు.
ఓకే సరిత గారు, ఈ హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ మిషన్ మీరు పర్చేస్ చేశారు కదా, ఫ్యామిలీ నుంచి మీకు ఎలా సపోర్ట్ అనిపించింది?
ఓకే అండి. బా మా వారు నేను ఈ యూట్యూబ్లో తపన్ గారి వీడియోస్ చూసిన తర్వాత ఫస్ట్ మా వారికి చెప్పాను, తీసుకుందాం అనుకుంటున్నాను అంటే తను కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా తను నేను తను కలిసి వర్క్ చేసుకుంటున్నాం. తను డ్యూటీ అయిపోయిన తర్వాత తను కూడా నాకు సపోర్ట్గా ఉంటున్నారు బాగా. నా ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారు, వాళ్ళు కూడా షాప్లోనే నాతోనే ఉంటున్నారు. వాళ్ళు కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, సునీత, కళ్యాణి అని.
మీ షాప్లో ఉన్న మీ సపోర్టర్స్ కళ్యాణ్ గారు అండ్ సునీత గారిని ఒక్కసారి మా వ్యూవర్స్కి కూడా చూపెట్టండి.
ఓకే అండి.
ఓకే సరిత గారు, మీరు యూట్యూబ్ ఇన్ఫర్మేషన్ కనుక్కొని హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ పర్చేస్ చేశారు కదా, ఇలానే యూట్యూబ్ హెచ్ఎస్డబ్ల్యూ ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్నో మరెన్నో అప్డేట్స్ మీకు హెచ్ఎస్డబ్ల్యూ ఛానల్ ద్వారా వస్తాయి. లైక్ మిషన్లో చేంజెస్ అయినా, కొత్త టైప్స్ ఆఫ్ ఎలాంటి మోడల్స్ వచ్చినా కూడా మీకు తెలిసిపోతుంది. అలాగే ఇప్పుడు మన హెచ్ఎస్డబ్ల్యూ వాళ్ళు ప్లే స్టోర్లో హెచ్ఎస్డబ్ల్యూ యాప్ని ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ యాప్లో మీరు రిజిస్టర్ అయి రిజిస్టర్ చేసుకోండి. అలాగే వన్ ఇయర్ సబ్స్క్రిప్షన్ ఫ్రీగా పొందండి. మీరు సరిత గారి ఇంటర్వ్యూ అయితే చూసేశారు కదా. సో ఈ మధ్య హెచ్ఎస్డబ్ల్యూలో విస్కోస్ అనే కొత్త థ్రెడ్స్ అయితే వచ్చాయి. సో ఈ రోజు హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ మిషన్ తరఫున సరిత గారికి హెచ్ఎస్డబ్ల్యూ థ్రెడ్స్ అనేవి ప్రజెంట్ చేయడం జరుగుతుంది.
ఓ thank you అండి, Thank you.
బాయ్.